ఎక్కువ మంది వచ్చారు మీరు అంతా. చేసినప్పుడు అది ఉంటుందో ఉండదో తెలియదు, చెప్పలేం. కానీ ఖచ్చితంగా అధికారులు పిలిస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఉపయోగపడే పని ఉంటుంది, ఏదో ఒకటి ఏ రకంగానన్నా కావచ్చు అది. కాబట్టి ఒకటి ఎందుకు ఈ కార్యక్రమం ఇంత సెట్టింగ్ పెట్టి చేయాల్సిన అవసరం ఏమున్నది అంటే, ఏ విధంగా ప్రజలు ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆ ఇబ్బందిని ఏ విధంగా అధిగమించాలనే ఉద్దేశంతో కొంచెం ఊకే చెప్పడం కంటే అవగాహన కల్పిస్తే, మీకు అవగాహన ఉంటే దాని గురించి అవగాహన ఉంటే మనం ఇప్పుడు నిప్పును ముట్టుకుంటే కాలుతుంది అని ఒక అవగాహన ఉంటుంది మనకు, అంతేనే కదా? ఈ బాబును ముట్టుకుంటే బాబు తెలుస్తుందా వానికి? పుట్టిన పిల్లానికి నిప్పును ముట్టుకుంటే కాలుతుందా తెలుస్తుందా? మనం చెప్తే మన ఒకటి రెండు సార్లు అరే కాలుతా బిడ్డ అంటే వాడు ముట్టుకోడు. అదేవిధంగా ఒకటికి రెండు సార్లు మీకు ఏదైనా సమస్య గురించి వచ్చినప్పుడు ఎట్లా దాన్ని మనము అట్లాంటి బారిన పడకూడదు అని ఒకటికి రెండు సార్లు చెప్తే మీరు వాటి వైపు పోకుండా ఇబ్బందులు పడకుండా ఉంటారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను పోలీస్ పరంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏ పని చేసినా, ఏ పొరపాటు జరిగినా, ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పెట్టుకున్నా, ఆస్తి తగాదాలున్నా, యాక్సిడెంట్ అయినా, లేకపోతే చచ్చిపోయినా, దేనికైనా కావాల్సింది ఎవరు? పోలీసు వాళ్ళు, అంతేనా కదా? ఒక ఆయన చనిపోయిండు అంటే పోలీసు కావాలా, అరే ఇది ఎట్లా చనిపోయిండు కనుక్కోవడానికి. ఒక యాక్సిడెంట్ అయింది అంటే పోలీసు కావాలి, ఓ రోడ్డు జామ్ అయింది అంటే పోలీసు కావాలి. ప్రతి దానికి కూడా ఓ దొంగతనం అయింది అంటే మీతో షేర్ చేసుకుంటాం. ఒకటి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎక్కువ ఇబ్బంది పడుతున్న సమస్య ఒకటే, రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి. ఈ మధ్య కాలంలో మనం బండి వేసుకొని రోడ్డు మీదకి పోయినాం, లేకపోతే నడుచుకుంటూ రోడ్డు మీదకి పోయినాం అన్నా కూడా మళ్ళీ తిరిగి వస్తాము, సేఫ్గా తిరిగి వస్తాం అనే పరిస్థితి లేదు. మనం మంచిగా పోయినా ఎదురుంగా వచ్చేటోడు ఆ తాగి వస్తాడో లేకపోతే ఇంకా స్పీడ్గా వచ్చి మనం తగిలి చాలా ఇబ్బందులకు గురి కూడా ఎవరు కూడా రోడ్ ఎక్కిండ్రు అంటే జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ మనం వెహికల్ మీద పోతున్నప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అదేవిధంగా దానికి బండి రిజిస్ట్రేషను, నంబర్ ప్లేట్ ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. దాంతోపాటు తాగి బండి నడపద్దు. మనకు ఒక అవగా అవగాహన ఏం సార్ బెల్ట్ షాపులు వైన్ షాపులు అన్ని పని చేస్తే ఎవరు తాగడు కదా, ఎందుకు ఈ పంచాయతీ అని మీరే ఆడ తాగమంటారు, మళ్ళీ ఇటు నుంచి పుల్లలు పెట్టి ఊదిస్తారు. రైట్.
పోలీసు వాళ్ళు అడిగేది చెప్పేది ఒకటే, తాగి బండి నడపొద్దు అని చెప్తున్నాం మేము, తాగొద్దు అని చెప్పట్లేదు. తాగి బండి నడపొద్దు, కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, తాగి నడపకండి అని చెప్తున్నాం. Drink and drive, drunk and drive చేస్తారు పోలీసు వాళ్ళు అనగానే పక్కన నుండి ఏ గల్లీ దొరుకుతుందో చూసుకుంటూ పోతా ఉంటాం. కానీ ఎక్కడ గుద్దుకొని చేస్తామో, చనిపోతామో, ఎవరికి ఏం చేస్తామో తెలియదు. మీరు తాగి బండి నడపకండి, మేము తాగంగా వద్దని లేదు, తాగి మంచిగా ఆటో తీసుకోండి, ఆ డ్రైవర్ తాగకుండా ఉంటే మీరు ఆటోలో పడి పోండి, ఎవరు వద్దన్నారు. ఓ నాలుగు ఫో కార్లో పోతాండ్రు, డ్రైవర్ ఒక్కడు తాగకుండా మిగతా వాళ్ళు అందరు తాగి ఊగండల్లా, మాకు ఏమి ఇబ్బంది లేదు, మేమేమి మిమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోం. కానీ ఎవరైతే బండి నడుపుతున్నాడో మీరందరూ తాగకుండా ఉండి తా నడిపేటోడు కనుక తాగిండు అంటే మీ ప్రాణాలన్నీ కూడా అరిచేతిలో ఉన్నట్టే. కాబట్టి తాగి బండి నడపొద్దు అనేది మా పోలీసు ఉద్దేశము. మీరు తాగండి, మీ కష్టార్జితం, మీరు మీకు ఉండే బాధలు, లేకపోతే మీరు ఉండే కష్టము, శారీరకంగా మీరు ఇబ్బంది పడుతున్న విధానాన్ని దానికి కొద్దిగా నిద్ర పట్టకనో ఏదో రకంగా మీరు మా డ్రింక్ తీసుకొని ఆల్కహాల్ తీసుకొని మీరు కొంచెం నిద్రపోవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని మేము వద్దని చెప్పం, పోలీస్ పరంగా కావచ్చు, ఇంకెవరైనా పడండి, అది మీ వ్యక్తిగత విషయం. కాబట్టి తాగి బండి నడపొద్దు అనే ఉద్దేశంతోనే మీకు చెప్పేది అది, అందరూ కూడా అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దీంట్లోనే ఈ యాక్సిడెంట్లలో చిన్న పిల్లలు, వాడికి పద్దెనిమిది సంవత్సరాలు నిండా నిండా వానికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు. మా అమ్మ కూరగాయలు తెమ్మన్నది, మా అమ్మ పాల ప్యాకెట్ తెమ్మన్నది అని స్కూటీలు వేసుకొని బుయ్యి అని కూడా పోతాడు, ఎన్నో ఒక యాక్సిడెంట్ చేసుకొని వస్తాడు. అగో మన చౌరస్తాలో నంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ అయినాయి అట్లా. కాబట్టి చిన్న పిల్లలకు ఎవరు కూడా మైనర్ డ్రైవింగ్ ఇవ్వద్దు. ఇచ్చినట్టయితే వాళ్ళ తల్లిదండ్రులకు తండ్రుల మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రోడ్డు యాక్సిడెంట్ల పరంగా చాలా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రెండోది మీకు వచ్చేసి మీ అందరికీ అకౌంట్ నంబర్లు ఉన్నాయా? అందరికీ బ్యాంక్ అకౌంట్ నంబర్లు ఉన్నాయా? అందరికీ ఉన్నాయి కదా. మీరు ఏదైనా పై అప్పు మనం పనికి పోయినారు అంటే మీకు అందరికి కూడా ఇవాళ రేపు అందరికి కూడా అకౌంట్లలో డబ్బులు ట్రాన్స్ఫర్ పడతా ఉన్నారు. దాన్ని ఆసరాగా తీసుకొని సైబర్ నేరాలన్నీ పెరిగిపోయినాయి. ఆ సైబర్ నేరాలల్లో ఏంటి అంటే ఏముండదు, మీకు ఒక ఫోన్ ఉండదు, అందరికీ ఫోన్ ఉంది. ఒక ఫోన్ చేసి బాబు మీ అకౌంటు మంచి కరెక్ట్ లేదు, మీ ఆధార్ కార్డు ఇవ్వండి, మేము కరెక్ట్ చేస్తాం, బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాం అని మామూలుగా పెద్దవాళ్ళు చెప్తారు. అదే పొలగాళ్ళకైతే యూత్ పిల్లలు, చదువుకున్న పిల్లలకి అయ్యేది ఉంటే వాళ్ళ నంబర్కు ఫోన్ చేసి మీకు ఉద్యోగం ఇస్తాము, ఆన్లైన్లో మీకు ఉద్యోగం కల్పిస్తాము, ఫస్ట్ మీరు రెండు వేలు కట్టండి, ఐదు వేలు కట్టండి, అట్లా అట్లా ఒక పద్ధతి చేస్తాను. తర్వాత ఏం లేదు, మీకు పెన్షన్ వస్తుంది, మీకు పెన్షన్ అప్లై చేసుకోండి, మీకు పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి ఏదో మాయమాటలు చెప్పి మీ అకౌంట్ నంబర్కు సంబంధించిన ఓటీపీని అడుగుతారు.
అట్లా మీరు చెప్పడం వల్ల మీ అకౌంట్ అనేది హ్యాక్ అయ్యి మీ ఫోన్ మొత్తం హ్యాక్ అయిపోయి మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా వెళ్ళిపో వాళ్ళకి వెళ్ళిపోతాయి.
వాళ్ళకి వెళ్ళిపోతాయి.
కాబట్టి ఎవ్వరు కూడా ఎవ్వరు ఫోన్ చేసినా లేకపోతే మెసేజ్ పంపి బ్లూ ఒకటి ఏదన్నా లింక్ పంపించినప్పుడు, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉంటే బ్లూ లింక్ పంపించినప్పుడు దాన్ని ఎట్టి పరిస్థితిలో తెలియని దాన్ని ఓపెన్ చేయొద్దు. అట్లా ఓపెన్ చేసినట్టు అయ్యిందంటే మీ ఫోన్ హ్యాక్ అవుతుంది, మీ అకౌంట్లో డబ్బులన్నీ మీ అకౌంట్లో ఇట్లా అందరికి కూడా ప్రతి అకౌంట్కు బ్యాంక్ అకౌంట్కు ఫోను లింక్ అయి ఉంది కాబట్టి ఆ అకౌంట్లో నుంచి డబ్బులు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఎవరు ఫోన్ చేసినా, ఇప్పుడు మీరు బ్యాంకు పోయినా అనుకో, రా బాబు కూసో నీ బ్యాంక్ అకౌంట్ గిది అని ఎవరన్నా అడుగుతారా బ్యాంకులో మనల్ని? పోయి అయ్యా గీ చూడు అన్నా కూడా వాడు మనల్ని పట్టించుకోడు. మరి అటువంటిది వాడు మనకు ఫోన్ చేసి మీ అకౌంట్ ఖరాబ్ అయింది, మీ అకౌంట్ మంచిగా లేదు, మీ ఆధార్ కార్డు కావాలి అప్డేట్ చేస్తా అని మనం ఫోన్ చేస్తానంటే ఎందుకు నమ్ముతారు మరి మీరు? ఇప్పుడు మనం బ్యాంకు పోయి మనం వ్యక్తిగతంగా పోయి అడిగితేనే ఎవడు సరిగా రెస్పాండ్ అవుతలేడు. అటువంటిది మనకు ఫోన్ చేసి నీ బ్యాంక్ అకౌంట్ ఇబ్బంది ఉన్నదని అంటే మీరు టకాటకా మీ ఆధార్ కార్డు చెప్తారు, ఓటీపీ చెప్తారు, అన్నీ చెప్తారు, మీ అకౌంట్లో డబ్బులు కూడా కొట్టుకుంటారు. కాబట్టి ఎవ్వరు కూడా అట్లాంటి నమ్మకాలను ఎవరు కూడా నమ్మొద్దు. ఎవరైనా ఫోన్ చేసి చెప్పినా కూడా అవి చెయ్యొద్దు. తర్వాత ఈ ఆడపిల్లలు, ముఖ్యంగా మీ ఇళ్ళల్లో ఉండే ఆడపిల్లలు, చదువుకునే పిల్లలు ఈ ఫోటోలను ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, ఫోటోలు అన్నీ తీసి స్టేటస్లో పెట్టుకుంటా అంటారు. ఆడపిల్లలు స్టేటస్లో పెట్టుకొని ఎన్ని లైక్లు వస్తాయి, నాకు ఎంతమంది చూసి ఎంతమంది కామెంట్ చేస్తారని ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. కానీ ఈ సైబర్ నేరాలకు పాల్పడే పిల్లలు ఎవడైతే ఉన్నాడో దొంగ, వాడు ఈ ఫోటోలను తీసి మార్ఫింగ్ చేసి వేరే రకంగా తయారు చేసి బట్టలు లేకుండా ఆడపిల్లని చేసుడు, బట్టలు లేకుండా మగపిల్లలను ఫోటోలు పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు పంపిస్తా అని లేకపోతే దోస్తులకు పంపిస్తా అని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆడపిల్లలు ఈ స్టేటస్లలో ఫోటోలు పెట్టుకోవడం, లేకపోతే ఇంకెక్కడికైనా పోయినప్పుడు పిల్లలతో మగ పిల్లలతో వాళ్ళ క్లాస్మేట్లో దోస్తులు ఉంటే ఫోటోలు దిగడం, అట్లాంటి పిచ్చి పనులు చేయకుండా ఉండాలి. ఆ ఫోటోలు కూడా ఎక్కడ కూడా ఫోటోలకు ఛాన్స్ ఇవ్వద్దు, ఇట్లాంటి బారిన పడద్దు. ఇది సైబర్ నేరాలకు సంబంధించిన విషయం. మూడోది గాంజా. మీ ఏరియాలో చాలామంది విఠల్ నగర్ అనగానే ఆ రైల్వే ట్రాక్ ఎంబడి, తర్వాత సెవెన్ ఎల్పి, ఇటు వచ్చేసి తిలక్ నగర్ డౌన్లో కావచ్చు, మీ ఫైయింగ్ లైన్ చౌరస్తా కావచ్చు, ఆ రైల్వే ట్రాక్ ఎంబడి ఇక్కడ గాంజా చాలామంది తాగుతున్నారు సార్ అని చాలాసార్లు సందర్భాల్లో ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచి చాలామందిని ఎవరైతే ఇంతకుముందు గాంజా తీసుకొచ్చి మన పిల్లలకు అలవాటు చేసి అమ్మిండ్రో వాళ్ళందరినీ కూడా పట్టుకొని జైలుకు పంపడం జరిగింది. మొన్న రీసెంట్ కూడా ఒక ఎనిమిది మందిని పట్టుకొని కిలోన్నర గంజాయి పట్టుకొని జైలుకు పంపడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళు జైల్లోనే ఉన్నారు.
కాబట్టి ఎవరు కూడా మీ పిల్లలు, మగపిల్లలు ముఖ్యంగా పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల పిల్లల యొక్క ప్రవర్తన విధానం ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి తల్లిదండ్రులుగా. వాడు ఏం చేస్తున్నాడు, బయటకు పోయేస్తున్నాడు. ఒక పిల్లగాడు దోస్తు దగ్గర పోతే మహా అంటే పది పదకొండు గంటల దాకా ఉంటాడు. వాడు రాత్రి రెండు గంటల దాకా తిరుగుతూ ఉన్నాడు. రెండు గంటల దాకా పార్టీలు అని, లేకపోతే ఇంకా దోస్తులు ఉన్నారు, ఆడపోయి ముచ్చట పెట్టేస్తా, ఈడ ముచ్చ ముచ్చట పెట్టేస్తా అని చెప్పేసి ఫ్రెండ్స్ దగ్గర తిరిగి వాళ్ళతోని ఆ సిగరెట్లు తాగడం, గాంజా తాగడం చేస్తూ ఉన్నాడు. కాబట్టి అట్లాంటివి లేకుండా మీ పిల్లల యొక్క ప్రవర్తన పైన అవగాహన కలిగి ఉండాలి. ఏదన్నా ఇబ్బంది చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. మీయోడు తీసుకురావడము అమ్మడము చేయకున్నా తాగుతాడంటే కూడా వానిపైన అతనికి కౌన్సిలింగ్ చేసి అట్లాంటి బారిన పడకుండా చేసే ప్రయత్నం చేస్తాం. మన దగ్గర కూడా రిహాబిలిటేషన్ సెంటర్ ఉంది. ఎవరైనా గాంజా కానీ అట్లాంటి తాగుడు కానీ అలవాటు పడి ఇబ్బంది పడ్డట్టు అయ్యేది వాళ్ళకు ఖచ్చితంగా ఈ మన గవర్నమెంట్ హాస్పిటల్లో రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేయించి వాళ్ళ ప్రవర్తనను మార్చే విధంగా ప్రయత్నం చేస్తాం. కాబట్టి గాంజాను కంప్లీట్గా నిర్మూలించాలి. ఎవరు దాని గురించి తెలిసినా తర్వాత తీసుకొచ్చి అమ్మినా లేకపోతే ఇంకా దాన్ని తాగినా పిల్లలు కొంతమంది పేరెంట్స్ వచ్చి ఏడుస్తూ ఉన్నారు, అయ్యో నా కొడుకు ఇట్లా చేస్తాడు సార్, ఇట్లా చేస్తాడని నాకు తెలియదు సార్ అని చెప్తూ ఉంటారు. కాబట్టి మీ యొక్క పిల్లల ప్రవర్తన ఏందనేది ఇంట్లో వాడు బయటికి పోయి వచ్చిందంటే ఏ విధంగా బిహేవియర్ చేస్తాడు అనేది ఖచ్చితంగా మీకు తెలియాలి. కాబట్టి పిల్లలు ఈ గాంజా విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఒక్కసారి పిల్లలు దానికి అలవాటు పడ్డారు అంటే మళ్ళీ ఎంత చెప్పినా వాళ్ళు ఆ డైవర్ట్ గారు, వాళ్ళ జీవితాలు నాశనం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ గాంజా విషయంలో ఎట్టి పరిస్థితిలో కూడా ఉపేక్షించొద్దు. అదే ఈ మూడోది. నాలుగోది వచ్చేసి ఆడపిల్లల విషయంలో ఎవరైనా లేడీస్ విషయంలో కానీ ఆడపిల్లల విషయంలో కానీ ఏదైనా పిచ్చి వేషాలు వేసి లేకపోతే మెసేజ్లు పంపి ఫోన్లలో ఇంకేదైనా చేసినట్టు అయ్యేదంటే మాత్రం ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళను జైలుకు పంపే పరిస్థితి, జైలుకు పంపేదాకా వదిలిపెట్టడం ఉండదు. ఈ యూత్ పిల్లలు ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆరు పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల పిల్లలు, ఈ ఆడపిల్లలు వాళ్ళ క్లాస్ ఇంతకుముందు చదువుకున్న ప్లేస్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ వాడలో ఉన్న ఆడపిల్లలను కానీ మహిళల పట్ల కానీ అసభ్యకరంగా కొంతమంది ప్రవర్తించినారు. వాళ్ళందరినీ కూడా పోలీస్ తరఫున వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలనో ఇచ్చి జైలుకు పంపడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా కఠినంగా నిర్భయ చట్టాలు వచ్చినాయి. ఎవరన్నా అట్లాంటి ఆడవాళ్ళ విషయంలో కనుక ఎవరైతే నెగిటివ్గా బిహేవ్ చేస్తారో వాళ్ళపైన ఖచ్చితంగా కఠినంగా శిక్షించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆడవాళ్ళు కూడా అయ్యో బయటికి పోతే పరువు పోతుంది, అయ్యో వాళ్ళు ఎవరన్నా వేధిస్తుంటే సరే చూద్దాం తీ అన్న ఆ ధోరణి అవసరం లేదు. మీరు తప్పు చెయ్యనంత వరకు మీరు వాళ్ళకు అవకాశం ఇయ్యనంత వరకు మీరు ఏం భయపడాల్సిన పని లేదు, మోమాటం లేదు. డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి మహిళా ఎస్ఐ గారు ఉంటారు, మన మహిళా సిబ్బంది ఉంటారు పోలీస్ స్టేషన్లో. వాళ్ళకు వచ్చి పోలీసు మగ పోలీసులు చెప్పాలంటే ఏమన్నా కొంచెం మనం కొంచెం ఇబ్బంది పడుతున్నాం అనుకుంటే మహిళా పోలీసు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏమన్నా ఉంటే మీ సమస్యను చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళా పోలీస్ పోలీస్ స్టేషన్లో మన మహిళలు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి మీ సమస్య ఉంటే చెప్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవడం, ఎవడైతే మిమ్మల్ని ఇబ్బంది పెడతారో వాళ్ళ పైన చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీరు పనిచేస్తున్న ప్లేస్ కూడా, మీరు ఎక్కడన్నా షాపులలో పనిచేస్తున్నారు, లేకపోతే సింగరేణి దగ్గర పనిచేస్తున్నారు, లేకపోతే ఇంకెక్కడన్నా పనిచేస్తున్నప్పుడు ఆ పనిచేసే ప్లేస్లో కూడా ఎవరన్నా ఆ సూపర్వైజర్లు లేకపోతే ఇంకెవరన్నా ఇబ్బంది పెట్టినా కూడా ఖచ్చితంగా వాళ్ళపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మహిళలు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. అయ్యో మేము పోతే బయటికి పోతే ఇబ్బంది అవుతుందేమో అనే మీ ఆ మనసులో ఉన్న మా ఒత్తిడిని కూడా తీసేయండి. ఖచ్చితంగా మీకు ఏమైనా సమస్య ఉంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకోవాల్సిందిగా సమస్యను తెలియపరిస్తే ఖచ్చితంగా వాళ్ళ సమస్యను పరిష్కరించుకుంటాం. ఈ మధ్య కాలంలో మన గోదావరిఖనిలో చూస్తున్న పరిస్థితులలో ఎక్కువ
నుంచి మన జీవనానికి ఎక్కడ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని సమకూర్చి మరి మనకు ఈ ప్రపంచంలో ఈ సమాజంలో ఒక చక్కటి హోదా కలిగే విధంగా చక్కగా మనం జీవించే విధంగా మనకు మొట్టమొదటి పునాది రాయి వేసి మనల్ని ముందుకు నడిపిన వాళ్ళు మనం మన తల్లి మన తండ్రి. ఎప్పుడు కూడా తల్లిని తండ్రిని మరవకూడదు. ఎందుకంటే తల్లి తండ్రిని మరిచిన వాడు జీవితం కన్న తల్లి తండ్రి ప్రేమ అంతటి అంత ప్రేమను మనం కొంతమంది చాలా మంది వ్యక్తులు దాన్ని ఏం చేస్తా ఉన్నారంటే దుర్వినియోగం చేస్తా ఉన్నారు. పాపం తల్లిదండ్రులు చూస్తలేరు, చూస్తాను మన రోడ్ల మీద ఎంతమంది పడుకుంటా ఉన్నారు పాపం చలికి. మరి అలాంటి వ్యక్తులు మన దాంట్లో ఇక ముందు ఎవరు కాకుండా ఉండాలంటే మన చట్టపరంగా మనం మన వన్ టౌన్ పోలీసు వారు అదేవిధంగా మన మన అధికారులు చాలా చక్కగా చర్యలు తీసుకుంటూ మరి ఈ కార్యక్రమం ముందుకు నడుపుతున్నారు. కాబట్టి ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురికాల్సిన పని లేదు. మరి ఆ తల్లిని మనల్ని కన్న తల్లి మన తండ్రి గురించి ఒకసారి వారి కష్టాల గురించి ఒక పాట పాడుకున్నాం. మరొక్కసారి మనల్ని కన్న తల్లికి తండ్రికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వాళ్ళు ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా గట్టిగా లగాటి కొట్టాలి సార్. మరి అదే క్రమంలో ఎప్పుడైతే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, అందరూ గమనించాలి, అందరూ శ్రద్ధగా వినాలి. అదేవిధంగా నేను యువకులు కూడా చెప్తా, ఇప్పుడు యువకులు చాలా దారి తప్పిపోతా ఉన్నారు. గంజాయి అంటూ, గుడంబ అంటూ, రకరకాల కుక్కైన్ అంటూ, రకరకాల వ్యసనాలు అంటూ విపరీతంగా జీవితాలు ఖరాబ్ చేసుకుంటా ఉన్నారు. మన పారిశ్రామిక ప్రాంతంలో మరి మన కోల్బెల్ట్ ఏరియాలో ఒక తండ్రి కష్టానికి పోయి ఇంటికి రావాలంటే ఆయన ప్రాణంతో చెలగాట వాడి ఇంటికి వస్తాడు. అంత కష్టపడకుండా ఎక్కడైతే ప్రాణహాని ఉంటాడో అక్కడికి పోయి మరి చదువు కొరకు చేస్తా ఉంటే మన పిల్లలు చాలా మంది చెడిపోతా ఉన్నారు. వారి గురించి మనం మాట్లాడుకున్నాం. మరి ముందుగా మన తల్లి గురించి తండ్రి గురించి ఒక పాట పాడుకున్నాం. ఎప్పుడైతే కన్న తల్లి గర్భంలో మనం మొలకే మొలుస్తామో చేస్తుంది మన కన్న తల్లి ఎంత గొప్పది. ఒక్కసారి లగచ్చి గట్టిగా చప్పట్లు కొట్టాలి తల్లికి. కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకుని కష్టాలను ఓర్చుకుని, కడుపులోన దాచుకుని కష్టాలను ఓర్చుకుని, కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకుని కష్టాలను ఓర్చుకుని,
కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని,
కన్నదిరా కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకుని కష్టాలను ఓర్చుకుని,
కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని,
రక్తాన్నే తన రక్తాన్నే రక్తాన్నే చనువాలుగా మార్చి కడుపు నింపే తల్లి.
ఊయలోపి పెంచె కదర తల్లి.
ఆ కన్న తల్లి శరీరంలో ఉన్న చీము రక్తాన్ని ఒక పాల ద్వారా ఒక అమృతాన్ని తయారు చేసి ఆ అమృతాన్ని మనకు ప్రసాదించి, ఆ అమృతం ద్వారా మన శరీరాన్ని పెంపొందించి, ఆ అమృతం ద్వారా మనకు చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆ అమృతం ద్వారా చక్కటి ఆకారాన్ని మనకిచ్చి, ఆ తల్లి మాత్రం క్షీణించుకుపోతా ఉంటది. ఎంత గొప్పదన్న కన్న తల్లి. రక్తాన్ని రక్తాన్ని చనువాలుగా మార్చి కడుపు నింపే తల్లి, ఉగ్గు పాలు పెట్టి ఊయలూపి పెంచె గదర తల్లి.
ఉక్కు పాలు పెట్టి ఊయలోపి పెంచె కదర తల్లి, ఉక్కు పాలు పెట్టి ఊయలోపి పెంచె కదర తల్లి.
కన్న తల్లి రుణాన్ని తీర్చే కొడుకులు మీరైతే, కన్న తల్లి రుణాన్ని తీర్చే కొడుకులు మీరైతే, ముసలితనములో వారిని పూలల్లో పెట్టుకునే చూడాలి.
కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని.
ఒక బిడ్డను తొమ్మిది నెలలు పది నెలలు మోసి ఆ బిడ్డకు జన్మనీయాలంటే చిన్న మాటలు కాదన్న. ఆ దేవుడి తరం కూడా కాదు, నా తల్లికి తప్ప. గట్టిగా చెప్పండి కొట్టాలి అసలు అందరి తల్లికి. ఆ దేవుడి తరం కూడా కాదు, ఆ దేవుడు కనలేడు, నా తల్లి కంటది, నా తల్లి ప్రాణం ఇస్తుంది, నా తల్లి ప్రాణం పోస్తుంది. అంత గొప్పది నా తల్లి అంటే. మరొక్కసారి గట్టిగా కొట్టాలి చెప్పట్లు. మరి అదే విధంగా ఏ రోజైతే కన్న తల్లి గర్భంలో మనం మొలకై మొలుస్తామో ఆ మరుసటి క్షణం నుంచి తల్లి గర్భంలో మన పెరుగుదల స్టార్ట్ అవుతా ఉంటుంది. మన పెరుగుదల మొదలై రోజు రోజు దినదినం పరిస్థితి తల్లికి. అయినా కూడా తల్లి బాధపడకుండా, కొడుకా నీ బుడిబుడి పాదాలతో నా గుండెలు మీద తంతున్నావు నాయన, నేను ఓర్చుకోగలుగుతా కొడుకా, నీ బుడిబుడి కాదా పాదాలు కందిపోతాయి నాయన, నీ పాదాలు జాగ్రత్త కొడుకా అని చెప్పి ఆ దేవుళ్ళ మొక్కుతా ఉంటుంది. అంతేకాదు కొడుకా నువ్వు ఎక్కడ ఉన్నా కూడా చల్లగా ఉండాలి కొడుకా, మరి నువ్వు చక్కగా ఉండాలి కొడుకా, నీ పాదాలు కందిపోతాయి నాయన అని చెప్పి అంత బాధ అయినా కూడా అగ్ని పర్వతాలు బద్దలై గుండెలు పగిలిపోయినంత బాధ వచ్చినా కూడా కన్న తల్లి కండలకెళ్ళి నీళ్లు సముద్రం ఉప్పులు ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వస్తుంటే కూడా ఒక్క కన్నీటి చుక్కలు కూడా కనురెప్ప బయటికి రానికుండా దాటకుండా కనురెప్ప దాటి బయటికి రాకుండా కాపలగాసుకొని కండలు ఉక్కి దాచిపెడుతుంది కన్న తల్లి. ఎందుకో చెప్పాలా? ఈ కన్న తల్లి కన్నలకెళ్ళి కన్నీటి చుక్కలు బయటకు వస్తే చూసేవాళ్ళు అయ్యో ఆ తల్లి గర్భంలో ఉన్న ఆ కొడుకు ఎంత కష్టపెడతాడో తల్లి ఏడుస్తుంది పాపం అని చెప్పి నా బిడ్డ మీద బదనాం, నా బిడ్డను బదనాం చేస్తారని చెప్పి కన్న తల్లి ఒక కన్నీటి చుక్కలు కూడా కన్ను రెప్ప బయటికి రాకుండా చూసుకొని కాపాడగా.